Hi, hello, welcome to SivaSakthi Homes and Developers. మీరు చూస్తున్నటువంటి ఈ రోడ్డు Tirupati Chandragiri main road అండి. Peruru దగ్గర గెజిటెడ్ ఆఫీసర్స్ కాలనీ అనే ఒక లేఅవుట్లో రెండు ప్లాట్లు సేల్స్కి వచ్చాయండి. ఈ మెయిన్ రోడ్ నుంచి ఇలా లోపల సిమెంట్ రోడ్లోకి వెళ్ళామంటే లేఅవుట్ అనేది స్టార్ట్ అవుతుంది. తుడా అప్రూవల్ కలిగినటువంటి లేఅవుట్ అండి. ఇదిగోండి, మీరు చూస్తున్నటువంటిదే ప్లాటు. South facing అండి. 50 వెడల్పు, 75 పొడవు. ముందర 40 అడుగుల వెడల్పు కలిగినటువంటి రోడ్డు. చుట్టుపక్కలంతా హౌసెస్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ సైట్ క్వైట్ ఆపోజిట్గా పెద్ద అపార్ట్మెంటు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగి ఉండాది. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. అప్రూవల్ కలిగినటువంటి ప్లాటు. మనకి S.v.university నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది. Peruru పంచాయతీ కింద వస్తుంది. 50 వెడల్పు, 75 పొడవు, 104 ankanams, అప్రూవల్ ప్లాట్ అండి. గెజిటెడ్ ఆఫీసర్స్ కాలనీ, జీవోస్ ఈ లేఅవుట్ పేరు. Tirupati నుంచి మనము S.v.university దాటగానే తుమ్మలగుంట, విద్యానగరు, ఆ తర్వాత వచ్చేది Peruru. ఆ Peruru ఊరు దాటగానే మెయిన్ రోడ్డుకి నుంచే ఈ లేఅవుట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ లేఅవుట్లో లోపలికి వెళ్ళగానే నాలుగో రైట్ సైడు తిరుక్కుంటే ఆ మెయిన్ రోడ్ నుంచి Second plot అండి. ఇప్పటికిప్పుడే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. 104 ankanams వస్తుంది ఈ ప్లాటు. ఒక ankanam cost 1,70,000 చెప్తున్నారు. అప్రూవల్ ప్లాట్ అండి. ఒక ankanam cost 1,70,000 చెప్తున్నారు. ఇది అప్రూవల్ కలిగినటువంటి ప్లాటు. 40 అడుగుల రోడ్డు, South facing, 50 వెడల్పు, 75 పొడవు. గెజిటెడ్ ఆఫీసర్స్ కాలనీ ఈ లేఅవుట్ పేరు. అప్రూవల్ కలిగినటువంటి లేఅవుట్ ఇది. ఇదే లేఅవుట్లో ఇంకో ప్లాట్ కూడా వచ్చింది దీని వెనకాల రోడ్డుకే. దాని గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. రెండు ప్లాట్లు అప్రూవల్ లేఅవుట్లోనే వస్తుందండి. ఇదిగోండి, ఇది నెక్స్ట్ తర్వాత రోడ్డు. ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు ఉంది. ఈ ప్లాట్కి ఎదురుగా రెండు అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. సేమ్ South facing, 40 అడుగుల రోడ్డు, నార్త్ 30 అడుగుల రోడ్డు, రెండు పక్కల రోడ్డు ఉందండి. ఇది సౌత్ రోడ్డు, ఇది 40 feet road, cement road కూడా వేసున్నారు. ఇల్లులు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మీకు కనపడుతుంది. ఇదిగోండి, ఈ కాంపౌండ్లో ఉన్నదే ప్లాటు. ఇది కూడా 40 వెడల్పు, 75 పొడవు. ఒక ankanam cost 1,30,000 చెప్తున్నారండి. ఫస్ట్ మనం చూసిన ప్లాటు 1,70,000 చెప్తున్నారు. ankanam cost 50 వెడల్పు, 75 పొడవు. ఇది కూడా సేమ్ అంతే, 50 వెడల్పు, 75 పొడవు. కాకపోతే అంకణము 1,30,000 చెప్తున్నారు. South 40 అడుగుల రోడ్డు, నార్త్ 30 అడుగుల రోడ్డు. అప్రూవల్ లేఅవుట్ అండి. Gazetted officers colony. ఈ ప్లాట్ మీరు చూడాలన్నా, మరింత ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలన్నా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి.
రెండు ప్లాట్లు ఉన్నాయండి. ముందు రోడ్డు ఒక ప్లాటు, తర్వాత రోడ్డుకు ఒక ప్లాటు. ముందు రోడ్డుది సౌత్, తర్వాత రోడ్డుది సౌత్, నార్త్ రెండు పక్కల రోడ్డు ఉంది. 50 వెడల్పు, 75 పొడవు, 104 ankanams వస్తుందండి ఒక్కొక్క ప్లాటు. S.v.university నుంచి జస్ట్ మనకి 3.5 కిలోమీటర్స్ వస్తుంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.